Polavaram నియోజకవర్గం జీలుగుమిల్లి మండల కేంద్రంలోని రేషన్ దుకాణాలను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ఇక నుండి లబ్ధిదారులకు నాణ్యమైన రేషన్ సరుకులను నేరుగా రేషన్ షాపుల ద్వారా పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
వెళ్దాంలే, కట్ అయిందా వెళ్దాం. నువ్వు కూడా తలపెట్టు.
Okay sir.
Support కొట్టు.
Okay.
ఏర్పాటు చేసినటువంటి రేషన్ షాప్ ఓపెనింగ్లకి నియోజకవర్గంలో సుమారు మూడు వందల ఏడు మా పోలవరం నియోజకవర్గంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత ప్రభుత్వాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు అన్యాక్రాంతంగా వాహనాలకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ కానీ ఉపయోగించి ఆ డబ్బునంతటిని కూడా వృధా చేయడం జరిగింది. ఈరోజు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మళ్ళీ పునఃప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఇక్కడ రేషన్ సంబంధించి రైసు, అలాగే కందిపప్పు, షుగరు, అలాగే గతంలో ఏదైతే టీడీపీ హయాంలో ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ షాప్ సంబంధించి అన్ని కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ తీసుకురావడం జరిగింది. రేషన్ షాప్స్ని ప్రతి ఒక్కరు కూడా వీటిని ఉపయోగించుకోవాలి. అలాగే గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఇబ్బందులు పడకూడదు, అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈయన ఈ మంచి నిర్ణయం.